పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీఆర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో ఘోరం జరిగిపోయింది. మరో నిర్భయ కేసు కన్నా దారుణం జరగడం దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. వేలాది మంది డాక్టర్లు తమ విధులను బహిష్కరించి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. వైద్యురాలిపై అత్యాచారం ఘటనతో యావత్ దేశం ఉలిక్కిపడిందని వైద్య వర్గాలు, మహిళల్లో అభద్రతా భావం నెలకొందని లోక్సభలో విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఆందోళన వ్యక్తం చేశారు. అయితే హైకోర్టు జోక్యం చేసుకుని సిబిఐ దర్యాప్తుకు ఆదేశించడంతో డాక్టర్లు శాంతించారు. అయితే నిందితుడికి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సహకరిస్తున్నారని, వెంటనే ఆమె సీఎం పదవికి రాజీనామా చేయాలంటూ భాజపా డిమాండ్ చేసింది. పశ్చిమ బెంగాల్లో ఏ మహిళ సురక్షితంగా ఉన్నారని భావించడం లేదని ఆ పార్టీ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా విమర్శించారు.
పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో అత్యాచారానికి గురైన ట్రైనీ డాక్టర్పై సామూహిక అత్యాచారం జరిగినట్లు వెల్లడైంది. ముందు ఆత్మహత్యగా, ఆ తర్వాత హత్యగా చిత్రీకరించాలని చూసిన స్థానిక పోలీసులు చివరకు పోస్టుమార్టం రిపోర్ట్ రావడంతో మానవత్వం ఉలిక్కిపడే దారుణం జరిగిందని గుర్తించారు. అయితే ఎవరి ప్రోద్బలమో తెలియదు, కానీ నిందితులను రక్షించడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టు మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అది సామూహిక అత్యాచారమేనని పోస్టుమార్టం రిపోర్టు వచ్చే వరకు గుర్తించలేదు. కానీ ఆ ఘటనా స్థలాన్ని మొదట చూసిన వారు మాత్రం అది నిర్భయ కేసులో యువతి అనుభవించిన బాధ కన్నా ఎన్నో రెట్లు నరకం అనుభవించిందని చెబుతున్నారు. ట్రైనీ డాక్టర్పై దాడికి దిగడంతో పాటు చనిపోకముందే పలుమార్లు అఘాయిత్యం జరిపినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. దీంతో దేశవ్యాప్త వైద్య రంగంలో ఆగ్రహం వెల్లువెత్తింది. పోస్టుమార్టం నివేదికలో ఇందుకు సంబంధించిన ఆధారాలతో పాటు శరీరంపై పలు చోట్ల తీవ్ర గాయాలున్నట్లు తేలింది. ఆమెది క్రూరమైన హత్యగా వెల్లడైంది. పైగా గతంలో అనుకున్నట్లుగా చనిపోయాక కాకుండా చనిపోక ముందే అత్యాచారం చేసినట్లు తేలింది. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య ఆమె ప్రాణాలు విడిచినట్లు పోస్టుమార్టం రిపోర్టులో వెల్లడైంది. బాధితురాలి కింది పై పెదవులకు, ముక్కుకు, చెంపలకు, దవడలకు గాయాలున్నాయి. కణతతో పాటు పుర్రెకు గాయాలయ్యాయి. బాధితురాలు తీవ్రంగా పెనుగులాడినట్లు, ఒకరికంటే ఎక్కువ మంది ఘటనా స్థలిలో ఉన్నట్లు పోస్టుమార్టం నివేదిక ద్వారా తెలుస్తోంది. అలాగే ఒకటి కంటే ఎక్కువసార్లు అత్యంత దారుణంగా అత్యాచారానికి గురైనట్లు కనిపిస్తోంది అని ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ విద్యార్థి సుబర్ణ గోస్వామి బుధవారం వెల్లడించారు. ఇంకా గొంతు నులిమి చంపినట్లు కూడా నివేదికలో ఉందని వివరించారు.
మరోవైపు సామూహిక అత్యాచారానికి గురైందనడానికి సాక్ష్యం ఆమె శరీరంలో నూట యాభై మిల్లీగ్రాముల వరకు వీర్యం ఉన్నట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి తమ కుమార్తెపై ఒకరికంటే ఎక్కువ మంది అత్యాచారానికి పాల్పడి ఉంటారని బాధితురాలి తల్లిదండ్రులు కలకత్తా హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. గొంతు నులిమి చంపినట్లు పోస్టుమార్టం నివేదికలో ఉండడమే కాకుండా లైంగిక దాడి జరిగినట్లు స్పష్టమైన ఆధారాలున్నట్లు వెల్లడించారు. మెడపై కొరికిన గాయాలు దాడి తీవ్రతను వెల్లడిస్తున్నాయని తెలిపారు. తమ కుమార్తెపై సామూహిక అత్యాచారం జరిగినట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పటికీ మిగతా వారిని అరెస్టు చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం తమ కుమార్తెను చూడ్డానికి కూడా పోలీసులు అనుమతించకపోవడానికి కారణాలేంటని ప్రశ్నిస్తున్నారు. కుమార్తె మృతదేహాన్ని చూసేందుకు నాలుగు గంటల పాటు ఎదురు చూడాల్సి వచ్చిందని పేరెంట్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బెంగాల్ సహా దేశవ్యాప్తంగా వైద్యులు బుధవారం తమ నిరసనలు కొనసాగించారు. దీంతో అవుట్ పేషెంట్ విభాగంలో వైద్య సేవలు నిలిచిపోయాయి. ఈ నిరసనలకు బ్రిటన్లోని భారత మహిళా వైద్యులు సంఘీభావం తెలిపారు. నిందితుడికి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సహకరిస్తున్నారని, వెంటనే ఆమె సీఎం పదవికి రాజీనామా చేయాలంటూ భాజపా డిమాండ్ చేసింది. పశ్చిమ బెంగాల్లో ఏ మహిళా సురక్షితంగా ఉన్నారని భావించడం లేదని ఆ పార్టీ అధికార ప్రతినిధి గౌరవ్ భాటియా విమర్శించారు. దీనిని మమతా బెనర్జీ ఖండించారు. సీబీఐ విచారణకు సహకరిస్తామని తేల్చి చెప్పారు. వైద్యురాలిపై అత్యాచారం ఘటనతో యావత్ దేశం ఉలిక్కిపడిందని, వైద్య వర్గాలు మహిళల్లో అభద్రతా భావం నెలకొందని లోక్సభలో విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఆందోళన వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయడానికి బదులు నిందితుడిని కాపాడేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఆసుపత్రి స్థానిక యంత్రాంగంపై పలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయని వ్యాఖ్యానించారు. ఈ కేసులో బాధిత కుటుంబానికి ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయం జరగాలని, దోషులకు తగిన శిక్ష విధించాలని ఆయన డిమాండ్ చేశారు. పశ్చిమ బెంగాల్లో ట్రైనీ డాక్టర్పై అత్యాచార ఘటనను దృష్టిలో ఉంచుకుని వైద్యులు ఒంటరిగా బయటకు వెళ్లొద్దని అస్సాంలోని సిల్చార్ వైద్య కళాశాల ఆసుపత్రి జారీ చేసిన అడ్వైజరీపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో యాజమాన్యం ఈ సూచనను వెనక్కు తీసుకుంది.